మనుషులందరూ కూడా అనీతిమంతులుగా, అజ్ఞానులుగా, అయోగ్యులుగా బ్రతుకుతున్నటువంటి వేళ యేసు ప్రభువారు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నీలో తప్పుంది, నీలో తప్పుంది, నీలో పాపం ఉంది. ఏంటి నీలో ఉన్నటువంటి తప్పు? నీ పొరుగువాడిని ఆశిస్తున్నావు, నీ పొరుగువాడిని తీసుకుంటున్నావు, అబద్ధం ఆడుతున్నావు, బూతులు మాట్లాడుతున్నావు, వ్యభిచారపు ఆలోచనలు ఉన్నాయి, తప్పుడు ఆలోచనలు ఉన్నాయి, మోసపూరితమైన క్రియలు ఉన్నాయి, నువ్వు ఎలా పడితే అలా, ఏది పడితే అలా, ఎలా పడితే అలా జీవిస్తున్నావు. మరి ఇదంతా నీకు తప్పు అనిపించట్లేదా? ఏమండి, ఈ రోజుల్లో అబద్ధం ఆడటం అనేది చాలా సహజమైనటువంటి విషయం. ఊ అంటే అబద్ధం ఆడతారు, ఆ అంటే అబద్ధం ఆడతారు, మోసం ఈ రోజుల్లో ఒక కొత్త ట్రెండ్ ఒకటి ఉంది, ఏంటో తెలుసా? మోసం చేయకపోతే బతకలేకపోతున్నామండి అంటున్నారు. అవునా కదా? ఈ లోకంలో బ్రతకాలంటే ఏదో ఒక మోసం. ఎంతమందికి ఇది అన్యాయం అనిపిస్తుంది, ఎంతమందికి ఇది అక్రమంగా అనిపిస్తుంది అంటే ప్రియులారా, మిగతా వాళ్ళ జీవితం పక్కన పెడితే దేవుడు దీన్ని ఖండిస్తున్నాడు.